Welcome to Sarkar India. పంట పొలాల్లో కలుపు నివారణ కోసం రైతులు గడ్డి మందును ఉపయోగిస్తూ ఉంటారు. అటువంటి గడ్డి మందు అనేక మంది ప్రజల పాలిట మృత్యువుగా మారుతుంది. కుటుంబాలలో ఆర్థిక సమస్యలు, భూ సమస్యలు, కుటుంబ కలహాలు అనేక కారణాలతో క్షణికావేశంలో గడ్డి మందును త్రాగడం ద్వారా ప్రాణాపాయ పరిస్థితులు నెలకొంటున్న నేపథ్యంలో గడ్డి మందులు ప్రభుత్వం బ్యాన్ చేయాలని డాక్టర్లతో పాటు ప్రజానీకం నుండి కూడా ఈ చర్చ మొదలైన నేపథ్యంలో తిరువూరు పట్టణంలో ప్రముఖ వైద్యులు డాక్టర్ చెన్నారెడ్డితో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం తిరువూరు పట్టణంలో ప్రముఖ వైద్యులు చెన్నారెడ్డి గారితో మనం ఉండటం జరిగింది. మనం మ్, Sarkar India నుండి ఇవాళ ప్రత్యేకమైన వార్త నిమిత్తం ఆ, మరి డాక్టర్ గారిని కలవటం జరుగుతుంది. మ్, రైతు వారీగా వచ్చే వరకు గడ్డి మందును ఎక్కువగా ఉపయోగిస్తున్న ఆ, సందర్భం మనకి కనపడతా ఉంది. ఇప్పుడు అదే రైతులు గడ్డి మందు విషయంలో ప్రత్యేకంగా ఎక్కడ చూసినా అదే చర్చ జరుగుతుంది. గడ్డి మందు అనేది ఆర్థిక సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, లేకుంటే కుటుంబ కలహాలు కావచ్చు, లేకుంటే ప- పంటలు ఆ, విషయంలో మానసిక సమస్యలు ఏదైనా ఆ, పండగ మానసిక సమస్యలకి ఎదుర్కొన్న విషయాలు కావచ్చు, ఈ గడ్డి మందుని ఓ- ఆ, తాగటం అనేది జరుగుతుంది. దానివల్ల ప్రాణాపాయ పరిస్థితులు కూడా ఎక్కువగా జరుగుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఈ సందర్భంలో పల్లె గ్రామాల్లో కావచ్చు, పట్టణాల్లో కావచ్చు, ఈ గడ్డి మందు విషయంలో చర్చ ఎక్కువగా జరుగుతున్న నేపథ్యంలో డాక్టర్ గారు మరి ఈ ఇటువంటి విషయాల్ని, ఈ మందు తాగిన విషయాలు వచ్చే వరకు ప్రత్యేకమైన శ్రద్ధ కలిగిన, ప్రత్యేకమైన అనుభవం కలిగిన డాక్టర్ గారు మరి చెన్నారెడ్డి గారు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం నిమిత్తం రావడం జరిగింది. సార్ చెప్పండి, ఇవాళ రైతు వారికి కావచ్చు, మరి యువతి యువకులు కావచ్చు, కుటుంబ సమస్యలు కావచ్చు, ఈ గడ్డి మంది అనేది ఎక్కువగా తాగుతున్న సందర్భాలు కనపడతా ఉన్నాయి. మరి ఈ సందర్భంలో ఈ గడ్డి మంది తాగటం వలన ఎటువంటి అనారోగ్య సమస్యలు వస్తాయంటే ఏం చెప్తారు?
మొదటిగా ఈ గడ్డి మందు అనేది చాలా విషమయుత విషపూరితమైనది. తర్వాత ఏంటంటే ఈ గడ్డి మందు తాగంగానే పేషెంట్కి వాంతులు అవ్వటం, విరోచనాలు కావటం, తర్వాత శ్వాసలో ఇబ్బందులు కలగటం, అది స్టార్టింగ్ ఉంటుంది. తర్వాత తర్వాత ఏమైందంటే అది కిడ్నీ మీద కిడ్నీ ఫెయిల్యూర్ అవ్వటం మొదటిగా, తర్వాత లివర్ మీద, అన్ని అవయవాల మీద పనిచేసి అది పూర్తిగా మరణానికి దారితీసే అవకాశం ఉంటుంది. కొన్ని రకాల గడ్డి మందులు ఏంటంటే దానికి విరుగుడు మందు కూడా లేదు. ఇక అది తాగితే హండ్రెడ్ పర్సెంట్ డెత్ అన్నట్టే. ఎందుకంటే రీసెంట్గా మా హాస్పిటల్లో రెండు కేసులు చూసాము, వాళ్ళు తాగి వచ్చి ఎమ్మటే చనిపోయారు. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే గడ్డి మందు అమ్మేటప్పుడు కూడా ఈ ఫెర్టిలైజర్ షాప్ వాళ్ళు వాళ్ళ నిజమైన రైతులా కాదా, లేదన్నా దేనికి ఏదైనా ఉపయోగిస్తున్నారా అని చెక్ చేసుకొని వాళ్ళకి ఇవ్వాలి. అంతేకాకుండా గవర్నమెంట్కి కూడా నేను చెప్పదలసింది ఏంటంటే, ఈ గడ్డి మందు కొన్ని దేశాల్లో చాలా వరకు బ్యాన్ చేశారు. మన దగ్గర కూడా దీనిపైన సమగ్ర దృష్టి పెట్టి దీన్ని బ్యాన్ చేస్తే మంచిదని నేను గవర్నమెంట్కి చేస్తున్నాను.
అయితే సార్, ఇప్పుడు గడ్డి మందు బ్యాన్ చేయాలి, గడ్డి మందు ఇవ్వటం అనేది కరెక్ట్ కాదు అనే విషయాన్ని చెప్తూ వస్తున్నారు. ఇంత ప్రమాదకరమైన ఈ గడ్డి మందుని ప్రభుత్వాలు కానీ మరి వ్యవసాయ శాఖ వారు కానీ దీనిపై స్పందించకపోవడం ఏ విధంగా అంటారు?
దీనిపైన సమగ్ర దృష్టి పెట్టాలి. ఎందుకంటే ఇది తాగిన దీనికి విరుగుడు మందు లేదు కదా. ఏ డాక్టర్ అయినా విరుగుడు మందు ఉంటేనే ఏమన్నా చేయగలరు.
ఈ గడ్డి మందు తాగిన వాళ్ళు దాదాపుగా మొత్తం సెంటు పర్సెంట్ చనిపోయే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? దీనికి ఏమన్నా బ్రతికే అవకాశాలు ఏమన్నా ఉన్నాయంటారా?
అంటే కొన్ని రకాల గడ్డి మందులు, ఉదాహరణకి పారాక్విట్ పాయిజనింగ్ అని ఉంటుంది, అది చాలా విషపూరితమైంది. ఇంకా తాగితే సెంట్ పర్సెంట్ డెత్ అవటమే. లేదు పేషెంట్ తాగిన విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో తీసుకొస్తే మనం కొద్దిగా ట్రై చేసి ట్రై చేయొచ్చు, అది కూడా గ్యారెంటీ ఉండదు. ఎంబటే కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోతారు వాళ్ళు. కిడ్నీ ఫెయిల్యూర్లోకి పోయి శ్వాస ఇబ్బందులు రావడం వల్ల నెక్స్ట్ డేనే చనిపోయే అవకాశాలు వందకు వంద ఉంటాయి.
ఇప్పుడు గడ్డి మందు కూడా కొంతమంది సార్ తల్లిదండ్రులను బెదిరించడం కోసమో, భర్తను బెదిరించడం కోసమో, లేకుంటే ఇంకో రకంగానో మరి కొంత ఒక మూతడో రెండు మూతలో తాగటం జరుగుతూ ఉంది. ఈ అటువంటి కొద్ది కొద్దిగా గడ్డి మందు తాగినప్పుడు ఎటువంటి శరీరంలో బాడీలో ఎటువంటి ప్రమాదాన్ని చూపిస్తుంది అంటే ఏం చెప్తారు?
అంటే కొంచెం పరిమాణంలో తాగితే అంత తీవ్రత ఉండదు, కానీ ఎక్కువ తాగితే అన్ని అవయవాలకు చేరిపోయి అన్ని అవయవాలు మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ లాగా వచ్చేసి మరణానికి పూర్తిగా దారితీస్తుంది.
అంటే కొద్ది కొద్దిగా తాగుతున్న వాళ్ళు బ్రతికే అవకాశం ఉంది, మరి ఎక్కువగా తాగిన వాళ్ళు బ్రతికే అవకాశం లేదు అనే విషయాన్ని చెప్తున్నారు. అయితే ఇంకో విషయం వచ్చేవరకు సార్, ఇప్పుడు ఈ గడ్డి మందుని గడ్డి మందుని అసలు బ్యాన్ చేసే అవకాశం మరి ప్రభుత్వాలు తీసుకుంటే ఏ విధంగా ఉంటుందంటారు?
ఈ గడ్డి మందు బ్యాన్ చేస్తే చాలా వరకు మనం పేషెంట్ని సేవ్ చేయొచ్చు. ఎందుకంటే వాళ్ళు గడ్డి మందు అందుబాటులో ఉండదు కాబట్టి తీసుకోరు. ముఖ్యంగా నేను ప్రజలకు చెప్పేది ఏంటంటే, ఏమైనా చిన్న చిన్న మానసిక సమస్యలు ఉన్నా మీ కుటుంబ సభ్యులతో చర్చించుకోవటం కానీ, లేదంటే ఏమైనా మానసిక సమస్యలు ఉంటే వైద్యుడి దగ్గరికి వచ్చి సలహాలు తీసుకోవటం కానీ చేయాలి. కానీ క్షణికావేశంలో ఈ గడ్డి మందులు తీసుకోవడం అంత మంచిది కాదు. తీసుకుంటే ఎందుకంటే ఎక్కువ మరణాలు సంభవిస్తాయి కాబట్టి గవర్నమెంట్ కూడా దీనిపైన సమగ్ర దృష్టి పెట్టి ఇమ్మీడియట్గా బ్యాన్ చేయడం చేయాలని నేను గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తున్నాను.
అయితే సార్, ఇప్పుడు గడ్డి మందు ఇప్పుడు కూరగాయలు కావచ్చు, లేకుంటే ఇంకేదన్నా పంట పొలాలు గడ్డి మందును కొడుతున్నారు, తర్వాత అది భూమికి ఇదవుతుంది, తర్వాత అక్కడే పంట పండుతుంది. మరి ఈ ఇది ఇదే విధంగా ఇప్పుడు మిర్చి కావచ్చు, లేకుంటే టమాటా కావచ్చు, లేకుంటే ఇటువంటి ఏదైనా కావచ్చు, గడ్డి మందును ఎక్కువగా పొలాల్లో వాడుతున్న పరిస్థితే. మరి ఇది ఈ పంటల మీద కూడా ఈ గడ్డి మందు ప్రభావం వచ్చి కూరగాయలు, ఆకుకూరలు లేకుంటే ఇటువంటివి కూడా ఏదైనా అనారోగ్య పరిస్థితులు దారితీసే అవకాశం లేదంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే డైరెక్ట్గా తీసుకుంటేనే డెత్ అవుతుంది కదా, మనం పేషెంట్ డెత్ అయిపోతున్నారు కదా. ఈ కూరగాయల్లో వేసిన తర్వాత అది స్లో పాయిజన్ లాగా మన ప్రతి ఒక్క అవయవంలోకి చేరి చిన్న చిన్న అనారోగ్య సమస్యలకు దారితీసి ఈ శ్వాస ఇబ్బందులు కానీ, ఈ కిడ్నీ ఫెయిల్యూర్లు కానీ, అది మెల్ల అప్పటికప్పుడు చూపించకపోయినా అది కంటిన్యూగా స్లో పాయిజన్ లాగా పనిచేసి అవయవాలు దెబ్బతినే అవకాశం ఉంటుంది.
ఇటువంటి కూరగాయలకి ఇటువంటి వాటికి వాడిన వాటి ద్వారా క్యాన్సర్ కూడా ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి అనే మాట వినపడుతుంది, నిజమంటారా?
అవును, ఆ అవకాశం ఉంది క్యాన్సర్. ఎందుకంటే స్లో పాయిజన్ లాగా పనిచేసి ఒక్కొక్క ఒక్కొక్క అవయవంలో ఉన్న సెల్స్ అన్ని దెబ్బతినటం వల్ల అది క్యాన్సర్ కణాల కింద మారే అవకాశం ఉంటుంది. సో అందుకనే ఈ పురుగు మందులు అనేవి రైతులు ఎంత వీలైతే అంత తక్కువ ఉపయోగించాలని నా మనవి.
అయితే సార్, ఇప్పుడు ఇదే గడ్డి మందు విషయానికి వచ్చే వరకు ఎక్కువగా పల్లె గ్రామాల్లో కూడా పట్టణాల్లో కూడా ఈ కూరగాయలుగా విషయంలో కావచ్చు, ఇంకేదైనా తినే బండారాల్లో ఏ విషయమైనా వచ్చే వరకు పంట పండేది ఏదైనా ఈ చర్చ రైతులు కూడా మరి మామూలుగా ఉద్యోగస్తులు మరి వ్యాపారస్తులు వీళ్ళు కూడా ఈ గడ్డి మందు కొట్టిన ఈ పంటలు తినటం వల్లనే ఎక్కువగా అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అనే విషయాన్ని వాళ్ళు చెప్తున్నారు. మీరు కూడా క్యాన్సర్ వస్తుందని చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లో మరి రైతు వారికి కూడా రైతు వారికి కూడా మీరు ఇచ్చే సూచన సలహా ఏంటి అంటే ఏం చెప్తారు?
మీరు ఏ పురుగు మందు కొట్టాలన్నా ఫస్ట్ వ్యవసాయ అధికారులు ఉంటారు కదా, వాళ్ళని సంప్రదించి దీన్ని కొడితే ప్రజలకు ఏమన్నా ముప్పు ఉంటుందా, దీన్ని వాడితే తర్వాత తర్వాత ఆరోగ్య సమస్యలు ఏమైనా తలెత్తుతాయా అని వ్యవసాయ అధికారుల పర్యవేక్షణలో ఆ మందులు యూజ్ చేస్తే కొంచెం మనం ఆరోగ్య సమస్యలు అనారోగ్య సమస్యలు తగ్గించుకోవచ్చు. అందుకని ప్రత్యేకంగా వ్యవసాయ అధికారులకు వాళ్ళ సం వాళ్ళ ఆధ్వర్యంలోనే మీరు ఈ మందులను ఉపయోగించాలని నేను కోరుకుంటున్నాను.
అయితే సార్, ఇప్పుడు ఈ గడ్డి మందు చాలా ప్రమాదకరం. మన హాస్పిటల్ కూడా చాలామంది తాగి వస్తున్న సందర్భం, మీరు వైద్యం చేస్తున్న సందర్భం, సాధ్యమైనంత వరకు ప్రాణం పోసే పంపిస్తున్నారు. అయితే సార్, ఇప్పుడు యువతి యువకులకు కానీ, రైతులకు కానీ, కుటుంబ సమస్యలు ఉన్న వాళ్ళకి కానీ, మరి అతి స్వల్ప సమస్యలతో ఆవేశానికి పోయి మందు తాగే వారికి కానీ ఒక డాక్టర్గా మీరు ఇచ్చే సలహా ఏంటి అంటే ఏం చెప్తారు?
అంటే ఈ క్షణికావేశాల్లో మందు తాగి తీసుకోకుండా ఒక రెండు నిమిషాలు ఆలోచించి కుటుంబ సభ్యులతో చర్చించి ఆ సమస్యలు అక్కడికక్కడ పరిష్కరించుకోవడం, లేదంటే మరీ మానసిక సమస్యలు ఎక్కువ ఉంటే వైద్యుని సంప్రదించడం, వైద్యుని సలహాలు తీసుకోవడం చేయాలి. అంతేగాని తొందరపాటుతనంగా చేస్తే తర్వాత కుటుంబ కుటుంబాలన్నీ నాశనం అయిపోయి ఆర్థిక పరంగా మానసిక పరంగా చాలా నష్టం సంభవించే అవకాశం ఉంటుంది. అందుకని ఏదైనా ఫస్ట్ కుటుంబ సభ్యులు చర్చించుకోవడం లేదా పెద్దలతో చర్చించుకోవడం, డాక్టర్లతో చర్చించి ఆ సమస్యల్ని మీరు పరిష్కరించుకోవాలని కోరుతున్నాను.
ఇది పరిస్థితి. గడ్డి మందు అనే విషయానికి వచ్చే వరకు చాలామందికి డాక్టర్ గారు మరి వైద్యం చేస్తూ ఉన్నారు. చాలామంది పేషెంట్లు పేషెంట్లను చూడడం కూడా జరుగుతుంది, వైద్యం చేయటం కూడా జరుగుతుంది. వారిని సాధ్యమైనంత వరకు ఆ, వారికి ప్రాణం పోసే విధంగానే, ప్రాణాపాయ పరిస్థితి లేకుండానే చేసి పంపిస్తున్న సందర్భం ఉంది ఈ ఈ మరి చెన్నారెడ్డి గారికి. అయితే చెన్నారెడ్డి గారు ఇప్పుడు మ- క్లుప్తంగా మరి రైతు వారికి కావచ్చు, మహిళలకు కావచ్చు, విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, లేకుంటే యువతి యువకులు కావచ్చు, ఏదైనా క్షణికావేశంలో ఈ మందు తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. దానివల్ల అనారోగ్య సమస్యలతో పాటు బాడీలో అనేక రకమైన ఇప్పుడు గుండె కావచ్చు, లివర్ కావచ్చు, కిడ్నీలు కావచ్చు, ఇటువంటివి కూడా చెడిపోయే ప్రమాదం ఉంది. ఆ, దానివల్ల ఆ, కుటుంబ ఆర్థిక సమస్యలు ఎక్కువగా అయ్యే పరిస్థితులు ఉన్నాయి. ఆ, మానసికంగా స- సమస్యను ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి దానికి దూరంగా ఉండే విధంగా, పరిష్కారం చేసుకునే విధంగా ముందుకెళ్ళడం మంచిది అనే విషయాన్ని డాక్టర్ గారు.